నా అవతారం ఇలా ఉంది. పోయిన వీడియోలో చూశారు కదా, చాలా బాధగా ఉంది అని చెప్పి చెప్పాను కదా. కారణం ఏంటంటే, హాస్పిటల్కి పిలుచుకుపోయేటప్పుడు మా తాత చనిపోయాడు. నిజంగా చాలా బాధ వేపిస్తుంది. ఏం చెయ్యాలో ఏం చెప్పాలో అర్థం కావడం లేదు. నా జోబీలో ఒకే ఒక్క 5 రూపాయలు ఉన్నాయి. నిజంగా నాలాంటి కొడుకు ఎవ్వరికి పుట్టకూడదని కోరుకుంటాను నేను, ఎవ్వరికి పుట్టకూడదని చెప్పి 5 రూపాయలు ఉన్నాయి. మా నాన్నకు ఫోన్ చేసా, డబ్బులు ఏదైనా ఉంటే చూడు నాన్న అని. ఇప్పటికిప్పుడు మనకి ఎవరు నాయనా డబ్బులు ఇస్తారని చెప్పి చెప్పుకొని వచ్చాడు. సరే, ఎట్లా ఒకటి సర్దు ఎవరినో ఒకరిని అడిగి చూడు అని చెప్పి చెప్పా. అమ్మ ఒక పక్క హాస్పిటల్లో ఏడుస్తుంది. ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటంటే, ఆయన్ని ఎక్కడ తీసుకుని పోయి దహనం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఊరికి తీసుకొని పోవాలంటే అక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయి, నేను దగ్గర తీసుకుని పోవాలంటే ఇక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయి. ఏ సమస్యలోంచి ఏ విధంగా బయటపడతామో, ఏ విధంగా బయటపడతామో అనేది మాత్రం అర్థం కాలేదు. నిజంగా మాలాంటి బ్రతుకు, రూపాయి కూడా చేతులు లేని బతుకు, ఆ పూటకు ఒక 100 రూపాయలు సంపాదిస్తే ఆ 100 రూపాయలు తిండికి పెట్టేసిన తర్వాత నెక్స్ట్ ఆరోగ్యం సరిగా లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్కి పోయిందన్న ఆ పూటకు ఒక 4 మాత్రలు తెచ్చుకునేటువంటి బ్రతుకు, కనీసం ప్రైవేట్ హాస్పిటల్కు చూపించలేని బతుకు, కనీసం చస్తే శవాన్ని దహనం చేయలేని బ్రతుకు, నిజంగా సిగ్గుచేటు బ్రతుకు. అలాంటి బ్రతుకులో ఉన్నా. చూద్దాం ముందు ముందు ఏం జరుగుతుందో, ఈ దహన కార్యక్రమాలు ఎలా జరుగుతాయో. రాత్రి రుయా హాస్పిటల్కి తీసుకొని వచ్చాం కదా, ఆ చీటీ ఇది. ఏదో రాస్తుండారు. అమ్మ అయితే ముందర ఏడుస్తుంది, ఎవరిని అడగాలో తెలియదు డబ్బులు, ఏం చేయాలో తెలియదు డబ్బులు అని చెప్పి బాగా ఏడుస్తుంది. టైం అయితే 1:50 అవుతుంది. ఇప్పటి వరకు రుయా హాస్పిటల్లో వాడి దగ్గర పోయి వీడి దగ్గర పోయి అదని ఇదని చాలా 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 ఇబ్బంది పడ్డా.
ఏంటి బ్రదర్ అంత ఇబ్బంది ఏం పడ్డావు అంటే, అమ్మా మా తాతని ఇచ్చేయండి, ఆటోలో పెట్టుకుని పోతానా అని అడిగిన. వాళ్ళు ఒప్పుకోలే. మనకు మహాప్రస్థానం అని ఫ్రీగా ఉందయ్యా, దాంట్లో తీసుకుని పోదు, నువ్వు ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదని చెప్పి చెప్పారు. సరే, ఆ మహాప్రస్థానం అంబులెన్స్ డ్రైవర్ దగ్గరికి పోయినా, మీరు చిత్తూరు పోవాలంటున్నారు, మేము ఎట్లా బండి వాటర్ వాష్ చేయాలా, దానికి 750 రూపాయలు అవుతుంది, మా బత్తా ఒక 1500, మొత్తం 1200, ఒక 500, 17, ఆల్మోస్ట్ ఒక 2000, 2250 రూపాయలు ఇవ్వండి అని చెప్పి అడిగాడు. మళ్ళీ ఆ నర్సుల దగ్గర పోయినా, ఆ నర్సులు ఏం రా అంటే, మీకు ఫ్రీగా బండి వస్తుంది, మీరు ఎందుకు వాళ్ళ డబ్బులు, రమ్మని వాడిని మేము మాట్లాడతామన్నారు. వాడేం వచ్చాడు, వీళ్ళేం మాట్లాడారు, ఫైనల్గా ఒప్పుకోలేదు. అంటే నర్సుల ముందర ఒప్పుకున్నాడు, బయట పోయిన తర్వాత నీకు డీజిల్ ఊరికే వస్తుందా, నీకు బండి ఊరికే వస్తుందా, నువ్వు క్లీన్ చేయాలి కదా అని చెప్పి ఏదేదో మాట్లాడా. సరేరా బాబు, కనీసం ఏడో ఒక చోట కాళ్ళు ఏలో పట్టుకొని సరే 1000 రూపాయలు ఇస్తాను రా అని చెప్పి వాడిని అడుక్కొని మా తాతను మహాప్రస్థానం గవర్నమెంట్ అంబులెన్స్లో 1000 రూపాయలకు పంపించా. ఆ 1000 రూపాయలు కూడా నాకు కష్టంగా ఉంది, కానీ కుదరడం లేదు. అటు తర్వాత ఎమర్జెన్సీ నుంచి మీరు చూస్తాను కదా, నేనున్నాను, నా వెనకాల అక్కడ ఆటో ఉంది కదా, వెనకాల మీకు ఆటో కనిపిస్తూ ఉంటుంది, లేకుంటే రెండో స్కూటర్ బ్లూ కలర్ స్కూటర్ ఉంది కదా అక్కడికి. అంటే ఆ బ్లూ కలర్ స్కూటర్ అనేది ఎమర్జెన్సీ అయితే ఇది అంబులెన్స్. అక్కడి నుంచి ఇక్కడ తీసుకుని వచ్చినందుకు, అంటే బండిలో తోసుకొని వచ్చినందుకు 200 అడిగారు. ఇలా గవర్నమెంట్ హాస్పిటల్లో వేళ్ళు వేళ్ళు వందలు వందలు అడగతా అంటే మాకు వేరే దిక్కు లేదయ్యా, గవర్నమెంటే దిక్కు అని చెప్పి గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే వాళ్ళు వేలు వేలు అడిగితే ఎక్కడి నుంచి తీసుకొని వచ్చేవాలి? ఇంతకు ముందే రూయ్ హాస్పిటల్ గురించి ఒక వీడియో చేశా. అరే బాబు, ఇది ఇంత దోపిడీ అయితే ఎట్లా? వాడు వస్తాడు డబ్బులు అంటాడు, వీడు వస్తాడు డబ్బులు అంటాడు, అదంటాడు డబ్బులు అంటారు, మేము చెత్త వస్తాం డబ్బులు అంటారు, మ్యాప్ వేస్తాం డబ్బులు అంటారు, బండి దోస్తాం డబ్బులు అంటారు. వీళ్ళందరికీ జీతాలు ఇస్తున్నారు కదా, జీతాలు వాళ్ళకి చాలకపోతే ఆ ఉద్యోగాలు ఆపేయచ్చు కదా. డబ్బులు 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 అని చెప్పి వచ్చేటువంటి పేదవాళ్ళని ఎందుకు పెరుక్కొని తినాలా? చాలా బాధ అనిపించింది. డబ్బుల పరంగా చాలా ఇబ్బంది అయిపోయింది. ఒకానొక దశలో ఏమనిపించింది తెలుసా? ఫేస్బుక్లో పోస్ట్ పెట్టి, అయ్యా నా పరిస్థితి బాగాలేదు, నాకు ధర్మం చెయ్యండి అని అడుక్కోవాలనిపించింది. ఇప్పుడు మీరు స్క్రీన్ పైన ఒక పోస్ట్ చూడొచ్చు, దీన్నంతా టైప్ చేశా, కింద ఫోన్ నెంబర్ కొట్టేసాను కనిపిస్తాను కదా, అది నా ఫోన్ నెంబర్, ఫోన్పే నెంబర్. దాన్ని కొట్టేశాను కదా, ఎందుకంటే సిగ్గు అనిపించింది, కష్టం అనిపించింది. ఫేస్బుక్లో పోస్ట్ పెట్టాలి అని అనుకొని మళ్ళీ గమ్మున అయిపోయినా.
నిజంగా ఇంత నీచమైన బతుకు వేరే ఎవ్వరికి ఉండకూడదని కోరుకుంటాను. నిజంగా ఒకవేళ నేనేమైనా రేపు చనిపోతాను అని నాకు ఏమాత్రం డౌట్ వచ్చినా మా అమ్మకో మా చెల్లెలకో లేకుంటే ఆ రోజు నన్ను ఎవడైతే హాస్పిటల్ తీసుకొని వస్తాడో వాడికి ఏం చెప్తానంటే, రే నాయనా గమ్ముని ఈడే వదిలేసి వెళ్ళిపో, హాస్పిటల్ వాళ్ళే దానం చేసేస్తారు, నీకెందుకురా డబ్బులు ఖర్చు అని చెప్పాలనిపిస్తుంది. ఒక పక్క మా అమ్మ ఏడుపు, నాన్న బాధపడతాడు, అంబులెన్స్కి సంబంధించి డబ్బులు ఏమీ కనీసం 1000 రూపాయలు కూడా లేవు. లేవు. 1000 అంటే అంటారు, 100 రూపాయలు కూడా లేవు. రాత్రి సంపాదించి 700 బండికి షెడ్డుకే సరిపోయింది. అమ్మ దగ్గర డబ్బులు లేవు, నా దగ్గర లేవు, 100 రూపాయలు కూడా లేవు. వేరెవరో వస్తే ఆ డబ్బులు ఇస్తే దాంతో నేను ఒక టీ, ఇంకొక ఆయన ఒక టీ తాగాను. పూర్తిగా నాకైతే నిజంగా నీచం అనిపిస్తుంది. ఇదంతా చూసిన తర్వాత అరే ఈ మొహం పెట్టుకొని మనం ఎలా యూట్యూబ్లో వీడియోస్ చేయాలా అని చెప్పి నా పైన నాకు అసహ్యం అనిపిస్తుంది. ఒరే రోడ్డు పైన అడుక్కునే వాళ్ళు మేలు కదరా నీకంటే అని చెప్పి నా ముఖాన కారు తుపుక్కని ఉయ్యాలనిపిస్తుంది. ఒరే అడుక్కునే వాళ్ళకంటే ఘోరంగా ఉండవు నువ్వు. ఒరే ఒక ఆటో పెట్టుకున్నావు, చదువుకున్నావు, నాకు తెలివితేటలు ఉందంటావు, నేను గొప్పవాడిని అంటావు, నేను ఇంత పోటుగాని అంటావు, కానీ నీ బతికైతే 100 రూపాయలకి దిక్కులేదు. కనీసం నువ్వు అడిగితే 100 రూపాయలు ఇచ్చేవాళ్ళు ఎవరు రా? నీకు వేలు వేలు ఇవ్వాల్సిన వాళ్ళు, అంటే I mean వాళ్ళు కూడా నీకు ఎవరు ఇవ్వరు కదరా, అంటే నాకు ఇవ్వాల్సిన వాళ్ళు. అడిగాను, సేమ్ మెసేజ్ పెట్టాను వాళ్ళకు, ఒరే బాబు డబ్బులుంటే దానం చేయండి రా, అప్పుగా ఇవ్వండి అని చెప్పి అడిగాను. కానీ ఎవరూ రెస్పాన్స్ ఇవ్వలేదు. సరే వాళ్ళలో ఒకటికి ఫోన్ చేసిన, సరేనా అంత కష్టంగా ఉందనా, సరేనా చూస్తానా అని చెప్పి చెప్పాడు. ఏంటో ఇట్లాంటి దిక్కులేని బతుకులు కూడా ఉంటాయా? ప్రపంచానికి కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఫోన్ ఉందబ్బా, అప్పుడెప్పుడో ఈఎంఐలో తీసుకున్న ఫోను, ఈ హెడ్సెట్ ఉంది, ఈ హెడ్సెట్ అప్పుడెప్పుడో రూపాయి డబ్బులు వస్తే తీసుకున్నాం. ఆ తర్వాత రోజు గడవాలంటే ఒక రోజుతో గడవదు కదా, ఈ రోజు గడవాలా, రేపు గడవాలా, ఎల్లుండి గడవాలా. కాబట్టి మొన్న రేషన్ బియ్యం విషయంలో కూడా మేము రేషన్ బియ్యం తింటున్నాం, రేషన్ బియ్యం పైన ఆధారపడి బ్రతుకుతాను. అలా అంత బాధ అనిపిస్తుంది. ఏంటబ్బా బ్రతికిది? రేపు ఒకవేళ మా నాన్న చనిపోతే అప్పుడు పరిస్థితి ఏంటి, నేనేం చేసుకోగలను? ఏం అర్థం కాల. నిజంగా బ్రతుకు ఎందుకు ఇంత నీచమైపోతుందో నాకు అర్థం కాలేదు. మొన్న ఏదో ఒక వీడియోలో చెప్పానో లేదో నాకు కరెక్ట్గా గుర్తులేదు, రోడ్డు పైన ఉండేటువంటి కుక్కకు నాకు తేడా తెలియటం లేదు. నిజంగానే అది అట్లా తిరుక్కుంటా ఉంటుంది. నేను స్నానం చేసుకొని బట్టలు వేసుకొని చూడ్డానికి కొంచెం బెటర్గా కనిపిస్తాను అంతే. కానీ లైఫ్ అయితే అంత బెటర్గా లేదు. ఎందుకు ఇలా ఉంది బ్రదర్ అని మీరు అడిగితే నా దగ్గర సమాధానం లేదు, అస్సలు లేదు. ఏంటో జీవితం ఇలా జరుగుతుంది, ఈ ఎంత దూరం పోతుందో ఏంటో తెలియదు. అమ్మోళ్ళు అయితే ఊరికి వెళ్ళారు చిత్తూరుకి. అక్కడ పరిస్థితులు అయితే ఏంటో నాకైతే తెలియదు. చూద్దాం ఇంకా ఏం జరుగుతుందో. టైం అయితే 9:48 అవుతుంది. తెలిసిన విషయం ఏంటంటే, అమ్మ దానం చేసుకోవడానికి కూడా మీ దగ్గర డబ్బులు లేవు కాబట్టి ఊరు మొత్తం కలిపి తలా కొంచేసి మీ నాన్నని దానం చేస్తాను అని చెప్పిన తర్వాత సిగ్గు చచ్చిపోయి బాధపడేటువంటి ఒక మా తల్లి, అది తెలిసి నోరు మూసుకొని ఉండేటువంటి నేను, లైఫ్ ఇలా జరుగుతుంది. నిజంగా ఎన్ని నేర్పిస్తానంటే దీన్ని ఎలా చెప్పాలో కూడా అర్థం కావడం లేదు. జీవితం నేర్పించే పాఠాలు. ఏం తప్పు చేశాం అర్థం కాలేదు, ఏ పాపం చేశాం అర్థం కాలేదు. ఇప్పటి వరకు ఇలాంటి జీవితాలు మీరు చూశారో లేదో నాకు తెలియదు. వస్తాంది, ఆ పూటకు తినడానికి కూడుంది, అంతకు మించి ఇంకేం లేదు. ఇప్పుడు చనిపోయాడని చెప్పి చెప్పాను కదా, ఆయనకు మా పెద్ద చెల్లి అంటే చాలా ఇష్టం. అంతకు ముందు వరకు బాగానే ఉన్నాడు. 2 వారాల నుంచి బాధపడి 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 పేషెంట్ అయిపోయి ఆఖరికి ప్రాణం పోగొట్టుకున్నాడు. అందుకే చెప్తాంటాను, ప్రేమించండి, ప్రాణంగా ప్రేమించద్దండి. ఒకవేళ వాళ్ళు వెళ్ళిపోతే కూడా తట్టుకునే శక్తి కావాలి. ఒక రిలేషన్ బ్రేక్ అయిపోయినప్పుడు, ఒకరి నుంచి ఒకరు విడిపోయినప్పుడు తట్టుకునే శక్తి కావాలి. ఆ శక్తిని కొంచెం అన్నా సంపాదించుకొని మళ్ళీ ప్రేమించండి. అలా ఆయన ప్రేమించడం వల్ల బాధతో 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 సరిగా తినకుండా ఒళ్ళు లేకుండా తెచ్చుకొని ఈరోజు ప్రాణం పోగొట్టుకున్నాడు. కేవలం ఆయన మనవరాల వల్ల, ఆయన మనవరాలు లేచిపోయింది అనేటువంటి బాధతో. ఇప్పుడు ఊరంతా కలిపి తలా 10 రూపాయలు చందా వేస్తే కానీ మా తాత దానం జరగడం లేదు. సిగ్గనిపిస్తుంది అసలు. ఇంకా ఏమనిపించిందంటే, ఇదే లాస్ట్ వీడియో, ఇకపై ఎలాంటి వీడియోస్ చేయకూడదు అని అనిపించింది. అసలుకి యూట్యూబ్లో మొహం చూపించడానికి ఇబ్బంది అనిపిస్తుంది. కానీ ఏం చేద్దాం, సిగ్గు లేకుండా మళ్ళీ చూపిస్తాను. ఇలాంటి లైఫ్లు కూడా ఉంటాయి, కొంతమంది జీవితాలు ఇలా కూడా ఉంటాయి అని చెప్పడం మాత్రమే నా ఉద్దేశం. ఇంకేంటి, ఉంటాను, బాయ్, గుడ్ నైట్.